భూమిలో నుంచి తీసిన ఈ కాపర్ మెటల్ కలిగిన రాళ్లతో ఎలా copper wire తయారు చేస్తారంటే, మొదటగా బాంబ్స్ పెట్టి భూమిలో నుంచి ఈ కాపర్ ఓర్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. 90% ఈ కాపర్ ఓపెన్ పిట్ మైనింగ్ నుంచే వస్తుంది. భూమిలో నుంచి కాపర్ కలిగిన రాళ్లను ప్రాసెస్ చేసి హయ్యర్ లెవెల్ ప్యూర్ కాపర్ని వెలికి తీస్తారు. ఈ కాపర్ లోహాన్ని కలిగిన రాళ్లను నుంచి కాపర్ మెటల్ని వేరు చేయడానికి ఆ రాళ్లను మెషిన్లో వేసి బాగా పొడి చేస్తారు. పొడి చేసిన ఆ రాళ్లలో నుండి కాపర్ పార్టికల్స్ని తీయడానికి కెమికల్స్ కలిపిన వాటర్లోకి పొడిని మొత్తం పోస్తారు. అలా పోయగానే కాపర్ పార్టికల్స్ నురుగులాగా పైకి తేలుతుంది. అలాగే నీళ్ళలో కలిపిన రాళ్ల పొడి నుంచి పూర్తిగా కాపర్ మినరల్స్ నురుగులాగా పైకి రావడానికి వాటర్ రిపెల్లెంట్ అనే ఎయిర్ని పంపిస్తారు. అలా పైకి తేలిన నురుగును తీసి సెపరేట్ చేస్తారు. ఆ నురుగు మొత్తం చిక్కగా గట్టిగా తయారవుతుంది. దానిలో దాదాపు 30% copper, other minerals ఉంటాయి. తర్వాత దాన్ని చాలాసార్లు మెల్ట్ చేస్తారు. అలా చేయడం వలన 99% ప్యూర్ కాపర్ బయటికి వస్తుంది. దాన్ని స్లాబ్ రూపంలోకి కన్వర్ట్ చేస్తారు. ఎలక్ట్రానిక్ కరెంట్ ఉపయోగించి ఎలక్ట్రోలైసిస్ ప్రక్రియ ద్వారా ఆ కాపర్ స్లాబ్స్ని మళ్ళీ మెల్ట్ చేసి 99% 99 ప్యూర్ కాపర్ని తయారు చేస్తారు. ఈ ప్యూర్ స్లాబ్స్ని copper wire తయారు చేయడానికి, కాపర్ వస్తువులను తయారు చేయడానికి కంపెనీస్లకు వాటిని సరఫరా చేస్తారు.